Cut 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 cut.
ఇప్పుడు రోడ్డు బట్టి అయితేనే మీకు పేపర్లు ఇస్తాం. అంటే మేము మేము ఊరికే మీతో రాపిస్తాము, మీరు యాక్షన్లో ఈ బండి తీసుకున్నారని మీరు ఆర్టీఓ దగ్గర తీసుకొని పోవాలి. రోడ్ not road బట్టి అంటే స్క్రాప్ అయితే కన్నా మీరు గుజరీకి కానీ పాటలు కానీ అమ్ముకోవాలి అంతే, తిరిగేకి లేదు. తిరిగితే మీ రిస్క్, పోలీసులు పట్టుకుంటారు, ఏమైతే మీ బొక్కలో పోతారు అది. తర్వాత ఈ రోడ్డు బట్టి అయినా స్క్రాప్ అయినా కూడా పాడిన దాని మీద జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్ కట్టాల, పద్దెనిమిది పర్సెంట్. మళ్ళీ మీరు అనుకుంటే అనవసరం ఎక్కువ పాడి మళ్ళీ నాకు గిట్టుబాటు కాలే లేదా ఇది అంటే మీ డిపాజిట్ రాదు. దీనిలో డిపాజిట్ ఐదు వేల రూపాయలు కట్టించుకోవాలి మనం.
కట్టినారు సార్, ఐదు కట్టలేదు కానీ
సరే మరి స్టార్ట్ చేద్దామా? యాభై సెవెన్ వరుసగా బండి మీరు అట్లా కాదు, మమ్మల్ని రోడ్డు బట్టి తిరగచ్చు బాగా. ఇది ఎనభై ఐదు వేల రూపాయలు సర్కారు వారి పాట, గవర్నమెంట్ పాట.
ఎనభై ఐదు, తొంభై,
తొంభై తొంభై ఒకటి కొత్తది ముప్పై లక్షలు
తొంభై, తొంభై ఒకటి, ఒక లక్ష పైన.
ఇదే సార్
కొత్తది అయితే ప్రజెంట్ మోడల్
టోకెన్ నంబర్ లక్ష పదమూడు, టోకెన్ నంబర్ పదమూడు
ఒక ల- లక్ష
పంతొమ్మిది పంతొమ్మిది లక్షలా
లక్ష,
అప్పట్లోనా ఇదే
అప్పట్లోనా?
టోకెన్ నంబర్ పదమూడు లక్ష,
పదమూడు లక్ష
టోకెన్ నంబర్ పదమూడు లక్ష,
వాడు పదమూడు
లక్ష వెయ్యి,
లక్ష
లక్ష వెయ్యి
లక్ష వెయ్యి,
టోకెన్ నెంబరు పన్నెండా?
బండి బాగా స్టార్ట్ కూడా అవుతుంది
పదకొండు,
పదకొండు.
అయిపోలే టకటక మనుషులంటే చెప్పు.
లక్ష వెయ్యి, లక్ష రెండు వేలు,
లక్ష రెండు
టోకెన్ నెంబర్ రాసుకోవాలి.
పదమూడు లక్ష రెండు వేలు.
లక్ష రెండు వేలు, లక్ష మూడు వేలు.
వాడు టైర్లే అవుతాయి అన్నీ కలుపుకొని.
నీ టోకెన్ నెంబర్ ఎంత?
స్టార్టింగ్ ఉంది సార్,
అదే రన్నింగ్లో ఉంది బండి.
పన్నెండు, లక్ష మూడు వేలు, లక్ష మూడు వేలు, లక్ష మూడు వేలు,
స్టార్ట్ అయింది.
ఇట్లా తీసుకే అన్నీ వేసుకొని పెద్ద పెద్ద.
లక్ష మూడు వేలు,
ఎవరు మా మూడు వేలు నాలుగు వేలు పాడు పద్నాలుగు చూడు
లక్ష నాలుగు వేలు, లక్ష ఐదు, లక్ష ఐదు వేలు,
ఇచ్చేస్తానా? మూడోసారి ఆయన మూడోసారి
పన్నెండు, లక్ష ఐదు వేలు.
దండికి వస్తారు జనాలు.
డెబ్బై ఏడు
పాడండి పాడండి.
డెబ్బై ఏడు ఐదు వందలు సార్, టోకెన్ నెంబర్ పద్నాలుగు.
డెబ్బై ఏడు ఐదు వందలు.
కోట్ కూడా తిట్టలేదు
మాట్లాడు మాట్లాడండి మాట్లాడండి అయిపోవాలా?
డెబ్బై డెబ్బై ఏడు వేల
పాడండి. ఐదు వందల
కాదులే, అదే డెబ్బై ఏడు వేల ఐదు
డెబ్బై ఏడు వేల ఐదు వందలు
అంత చెప్పినాడు కదా.
ఎనిమిది వందలు డెబ్బై ఎనిమిది వేలు డెబ్బై ఎనిమిది
డెబ్బై తొమ్మిది సార్.
డెబ్బై తొమ్మిది
ఏమా ఇచ్చేస్తానా ఒకటోసారి.
డెబ్బై తొమ్మిది
డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఒకటి రాయి.
ఎనభై ఒకటి
ఎవరు టోకెన్ నెంబరు?
ఎనభై ఒకటి ఒకసారి.
రెండోసారి పాడు చేస్తాం.
ఎనభై రెండు ఒకటోసారి.
ఎనభై ఎనభై నాలుగు ఒకటోసారి. దో బాబు, మీరు ఏంటంటే బయట మాట్లాడుకోవాలా, నా ముందర మాట్లాడద్దు.
ఎనభై నాలుగు
నేను రాకముందు ఏం మాట్లాడుకున్నా నాకు సంబంధం లేదు. నా ముందర మాట్లాడితే యాక్షన్ బంద్ చేస్తా.
ఎనభై నాలుగు
ఒకటోసారి, రెండోసారి,
ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు
ఎనభై ఐదు, ఎనభై ఆరు. నాది చూడు, పాడదంటే పాడు, లేకుంటే అనిపిస్తా.
ఎనభై ఆరు
నువ్వు ఎంతవరకు ఉన్నావో ఆ లెవెల్లో పెట్టుకో.
ఎనభై ఆరు ఎనభై ఏడు
ఏం మీ టోకను?
Twenty one ఎనభై ఏడు ఒకసారి.
twenty one
ఎనభై తొమ్మిది
ఎనభై తొమ్మిది టోకన్ రాసుకో చూడు, ఇచ్చేస్తా.
ఎనభై తొమ్మిది ఒకసారి అనేది కాదు.
అట్లా కాదు అమ్మా, ఇగో ఇక్కడ చూడు.
తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది రెండోసారి మూడోసారి లక్ష రూపాయలు ఇరవై ఒకటి టోకెన్
తొంభై ఎనిమిది రెండోసారి, మూడోసారి లక్ష రూపాయలు. Double one double two. అవును, డబుల్ వన్ డబుల్ టూ మంచి కారు అది. టాప్ మోడల్ మా ఇది, టాప్ మోడల్. పెట్రోలా ఇది? పెట్రోల్ వేసుకుని పోవడం అనుకుంటా, డీజిలేనా?
ఉండే యాక్సిడెంట్ పెట్రోల్
సర్కారు వాడు పాడుమా. ఒక లక్ష ఇరవై వేల రూపాయలు, ఒక లక్ష ఇరవై వేలు పాడు.
లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు
పాడు ఒక పాట.
లక్ష ఇరవై వేలు
రోడ్డు బట్టి మాది అన్ని ఇస్తారు.
లక్ష ఇరవై వేలు
ఒక పాట పాడు. పక్కన పెట్టేమా అది బాగా.
ఆ లక్ష ఇరవై
చూడండి, అదే రేటుకే తీసుకోండి.
బాబు ఒక రెండు వేలు ఇస్తే ఇస్తా.
ఇంకా
లక్ష ఇరవై రెండు వేలు ఇస్తే నేను ఇచ్చేస్తా. జిఎస్టీ కట్టుకోండి.
బాగానే ఉంది కారేమో.
కాదు, సాయంత్రం వరకు టైం.
బాగుంది.
శ్రీ గారు లక్ష ఇరవై రెండు వేలు ఇచ్చేస్తే ఎవరికైనా కూడా ఇచ్చేసేది.
టైర్లు అంతా సూపర్గా ఉన్నాయి, కొత్త
నాకు ఫోన్ చేసింది వాళ్ళు.
ఆహా, కాదు కాదు, Eighteen percent separate అది.
ఏమ్మా ఉంది కదా doubt?
Eighteen percent G S T.
Eighteen percent ఏ దానికైనా కూడా.
బండి స్కూటీ చూడు, గవర్నమెంట్ బాడ బాడ యాభై వేల రూపాయలు రోడ్డు బట్టి ఇది. పాండి పడేవాళ్ళు యాభై రెండు బాబు రాసుకోవాలా.
పేరు రాసుకో. టోకన్ నెంబర్ చెప్పాలా?
Twenty one twenty one వేసుకొని Crime number Yamaha
Yamaha రాసుకో. ఫస్ట్ ఇది వేస్తున్నాం కాబట్టి పైన అది రాసుకొని కింద ఎవరెవరు పడితే వాళ్ళు.
మరి ఏది ఏది వస్తే అది
Jayakumar fifty two
పాడిన వాళ్ళు ఇప్పుడు టోకెన్ నెంబర్ రాసుకుంటే అయిపోతుంది మన పేరు లేకుండా కూడా.
twenty one అంట, ఫిఫ్టీ టూ.
పాడేవాళ్ళు పాడండి. Token number Twenty one వచ్చేసి యాభై రెండు వేలమ్మా.
Twenty one.
యాభై నాలుగు వేలు.
ముందురమ్మా టోకెన్ చూపి.
పదహైదు పదహైదు.
యాభై నాలుగు యాభై నాలుగు చెప్పు.
కే లోకేష్.
యాభై ఐదు.
యాభై ఐదు
మనిషి చెప్పలేదు నువ్వు ఇది.
అంగబ్బా ఏడు.
యాభై ఏడు.
యాభై ఏడు జిఎస్టీ కట్టాల మళ్ళా.
రెండు వేలు.
అరవై రెండు
టోకెన్ నెంబర్ చెప్పు.
పదహైదు.
పదహైదు ఒకటోసారి, రెండోసారి ఎంత? అరవై అరవై రెండు వేలు.
రెండు. అరవై మూడు.
అరవై మూడు
టోకెన్ నెంబర్ చెప్పు.
పదమూడు.
పదమూడు ఏమ్మా బాబు
అరవై నాలుగు.
అరవై నాలుగు చెప్పు.
కే లోకేష్ పదహైదు.
ఇచ్చేస్తున్నా. ఒకటోసారి అరవై నాలుగు వేలు టోకెన్ నెంబరు.
పదహైదు.
పదహైదు.
రెండోసారి
అరవై ఐదు సార్.
అరవై ఐదు ఆడా
నాలుగో నెంబర్.
అరవై ఐదు నీ టోకెన్ నెంబరు.
నువ్వు అరవై నాలుగు అనేది అరవై ఐదు టోకెన్ తీ బయటిది.
అరవై
అరవై ఐదు
అరవై ఐదు.
ఒకటోసారి చూడు.
అరవై ఆరు.
అరవై ఆరు అరవై ఆరు వేలు మూడు వేలు మూడు మూడోసారి ఆ సంతకం చేయించుకో. సంతకం చేయించుకొని డబ్బులు కట్టి జిఎస్టీ లెక్కేసుకొని కట్టేసుకోండి.
నెక్స్ట్ టీవీఎస్ రాసుకోవాలి.
టీవీఎస్ ఎక్సెల్ బాబు సర్కారు పాట పదివేలు పదివేలు ఐదు వందలు రాసుకో.
Token number.
పదమూడు వేల ఐదు వందలు రాసుకో.
చెప్పినాడు ఈయన పదమూడు ఐదు.
పద్నాలుగు ఒకటోసారి పద్నాలుగు వేలు, రెండోసారి
ఎవరు పద్నాలుగు వేలు?
T V S X L.
యాభై ఏడు రాస్తారు లేదు రిజిస్టర్ చూడు ఒకసారి.
థౌజండ్ కట్టాలంటే ముందుకు రండి మా. మిగతా వాళ్ళు కొద్దిగా వెనక్కి ఉండండి. కట్టాలి మాత్రం ముందుకు రండి.
పెట్టినావా?
అవును సార్.
నూట అరవై ఆరు పన్నెండు వేల రూపాయలు బాబు.
టోకన్ నెంబర్ చెప్పు.
అది రోడ్డు బట్టి బండి పక్కబా చూడండి, బండి చూడండి బాగా. హీరో హోండా మంచిగా ఉంది చూడు. పన్నెండున్నర వేలు. పన్నెండున్నర.
పన్నెండున్నర.
అన్ని బాగా బాగా నీట్.
పద్నాలుగు వేల ఐదు వందలు. పద్నాలుగు వేల ఐదు వందలు.
ఎవరు
పద్నాలుగు వేల ఐదు వందలు.
పాడు ఇది వేయాల్సిందే పాడేసి
పదహైదు వేల ఐదు వందలు.
చాలా.
పదహైదు వేల ఆరు వందలు.
అట్లా లేదు, ఐదు వందలు పెంచాలి బాబు. ఐదు వందలనా రోడ్డు బట్టి క్రాప్ అయితే ఇస్తారు రెండు వందలు మూడు వందలు రోడ్డు బట్టి
ఈయన ప ఆ పక్కరం నేను.
పదహారు వేలు. పదహారు వేలు. పదహారున్నర.
లేదా ఉండు, నువ్వు పాడద్దు వెనకల.
పాడలేదా? నువ్వు పాడద్దా? పెద్ద పెద్ద బా.
ఒకటిసారి,
పదహారున్నర.
రెండోసారి
పదహారున్నర. పదహారున్నర.
ఏమో ఇచ్చేస్తామా?
పదహారున్నర ఒకసారి.
పదిహేడు.
పదిహేడు.
ఏం పాడతా ఇచ్చేయాలనా? మూడోసారి రాదు సార్, లేదు సార్.
థౌజండ్ కట్టాలంటే ముందుకు రండి మా. మిగతా వాళ్ళు కొద్దిగా వెనక్కి ఉండండి. కట్టాలి మాత్రం ముందుకు రండి.
పెట్టినావా?